నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని అమ్మవారిని కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో తులతోగాలని, మంచి సంపదలు, మంచి ఆరోగ్యంతో అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని అయితే నేనైతే స్వామివారిని నా తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే మనకి త్వరలో రాబోయే లక్ష్మీ కుబేర పూజ అంటే అక్షయ తృతీయ రోజు చేసుకునే లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోతో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలో అక్షయ తృతీయ యొక్క ప్రాముఖ్యత ఏంటి, మనం ఏ ఈరోజు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిది, ఏ స్తోత్రాలు చదువుకోవాలి, బంగారం కొనలేని వాళ్ళు ఏం కొంటారు, బంగారం కొనలేని వాళ్ళు ఏ వస్తువులు కొంటే ఆ సంపూర్ణ బంగారం కొన్నంత లక్ష్మీ కటాక్షం మనకి కలుగుతుంది అనే విషయాలన్నింటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంతేకానండి ఈరోజు ఏ వస్తువులు దానం చేయాలన్న విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మనం ఏ పండగ అయినా సరే మనం ముందుగా గుమ్మాన్ని, వాకిలిని అంతా శుభ్రంగా పెట్టుకొని చక్కగా నీట్గా ముగ్గులతో అలంకరించుకొని, ఇలాగ గడప గడపలని పసుపుతో అలంకరించుకొని, పూలతో అలంకరించుకొని మంగళప్రదంగా శుభప్రదంగా ఉండేటట్టుగా మనం ముందుగా అలంకరించుకొని పెట్టుకుంటాము. సో అదేవిధంగా ఈరోజు కూడా మనకి ప్రత్యేకంగా అక్షయ తృతీయనే మన అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి. మీకు అందరికీ తెలిసింది అక్షయ తృతీయ అంటే మనకి సంపదను పెంచుతుంది అనే ఆశతో, సంపద మనకి కలుగుతుంది అనే అను దాంతో మనం కూడా అందరూ లక్ష్మీదేవికి పూజిస్తాం. సో అదేవిధంగా ఈరోజు మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనకి అక్షయ తృతీయ అనేది మే పదవ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది. సో శుక్రవారం రావటం వల్ల మనకి శుక్రవారం అమ్మవారితో పాటు లక్ష్మీదేవి లక్ష్మీదేవితో పాటు గడప లక్ష్మిని కూడా పూజిస్తే చాలా మంచిదండి. సో అందుకని ఈరోజు గడప లక్ష్మిని కూడా పూజించుకుంటే మంచిది కాబట్టి చక్కగా గడపల్ని ఇలా అలంకరించుకొని రెండు వైపులా దీపాలు వెలిగించుకొని ఇలా ఇలాగా చక్కగా ధూప దీప నైవేద్యాలను సమర్పిస్తే మంచిదన్నమాట. సో ఇక్కడైతే నేను చక్కగా రెండు దీపలక్ష్ముల్ని ఇలాగ గుమ్మానికి ద్వార ద్వారలక్ష్మికి దీప దీపాలుగా వెలిగించుకొని ఇలాగా స్వాగతం పలుకుతున్నట్టుగా నేను ఇలా అలంకరించుకున్నాను. కంపల్సరీగా మనం ఉదయాన్నే లేచి ఉదయం తెల్లవారుజామునే లేచి తలస్నానం ఆచరించి మనం ఇల్లు పూజ చేసుకునే ముందే చక్కగా ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకొని అన్నీ కూడా చక్కగా పెట్టుకోవాలి. సో ఈ రోజైతే కనుక మనము గడప మీద పాలతో అమ్మవారికి గడప లక్ష్మికి అభిషేకం లాగా చేస్తే కనుక చాలా మంచిది. అంటే లక్ష్మీ కటాక్షం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని కొంచెం కాచి పచ్చిపాలు తీసుకోవాలండి. పచ్చిపాలు తీసుకొని గడపకి అటువైపున ఇటువైపున రెండు వైపులా కొంచెం రెండు వైపులా కూడా రెండు చుక్కలు అలాగా పాలుతో చేస్తే అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టుగా గడప లక్ష్మికి అభిషేకం చేస్తున్నాము అని మనసులో భావించుకొని ఈ విధంగా అభిషేకం చేయటం ద్వారా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా గడప మీద పాలు పోసి అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు.
ఇప్పుడు చక్కగా దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించుకొని ధూపం ధూపం వేసుకొని చక్కగా మనకి వీలైతే కనుక ఒక పండు తాంబూలం కూడా పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా నేనైతే గడపని చక్కగా వాకిలి అన్నిట్లో ముగ్గులతో అలంకరించుకొని ఈ విధంగా అలంకరించుకోవాలి ఎవరైనా సరే. ఆ తర్వాత మనకి మెయిన్ ద్వారమైన లక్ష్మీ లక్ష్మీదేవికి ముందుగా మనకు వచ్చేది అడిగిడేది గడప దాటే కదా. సో ఆ గడప దాటి దగ్గర ఉన్న మెయిన్ ద్వారానికి కూడా చక్కగా ఇలా ధూపం వేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంట్లో కూడా ఒక్కసారి ధూపం వేసుకుంటే కనుక ఇంట్లో ఎటు ఎటువంటి చెడు శక్తి ఉన్నా నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా బాగా పోతాయి అన్నమాట. సో ఈ విధంగా పెట్టుకొని ఇల్లంతా కూడా మనం ముగ్గు వేసుకునేటప్పుడే, మనం పూజ చేసుకునేటప్పుడే ఇల్లు వాకిలి అన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టుకొని మనం కూడా చక్కగా పరిశుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని, మంచి పట్టు వస్త్రాలు ఉంటే పట్టు వస్త్రాలు, లేదంటే మామూలు మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని మనం పూజకైతే రెడీ చేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను ఒక పీఠం అరేంజ్ చేసుకొని దాని మీద అరిటాకు వేసుకొని అరిటాకు మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వేసుకొని దాని మీద పసుపు కుంకుమతో అలంకరించుకొని పూజను ఆరంభిస్తున్నాను. సో ఇక్కడ మనం ఈరోజు చేసే లక్ష్మీ కుబేర పూజకి మన దగ్గర లక్ష్మీదేవి కుబేర స్వామి ఫోటో ఉంటే కనుక, రెండూ కలిపి ఉన్న ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో పెట్టుకోవచ్చండి. ఆ ఫోటో లేని వాళ్ళైతే కనుక చక్కగా లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఈ అసలు అక్షయ తృతీయ అంటే ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఇప్పుడు ఫస్ట్ మనం తెలుసుకుందామండి. మీరైతే వీడియోని చూస్తూ ఉండండి, వీడియోని ఫాలో అవుతూ ఉండండి. సో అక్షయ తృతీయ అంటే అసలు అక్షయం అంటే క్షయం లేనిది అర్థం. అంటే ఏంటి, తరిగిపోంది, మనకి ఎటు ఎంత ఎన్ని రోజులైనా కూడా అక్షయంగానే ఉంటుంది, ఎటువంటి తరగకుండా ఉండేదాన్ని మనం అక్షయం అంటాం. మనం అక్షయ తృతీయ అని వైశాఖ శుద్ధ తదియ నాడు మనం చేసుకుంటాం అనమాట. ఆ రోజునే మనం అక్షయ తృతీయ పూజగా చేసుకుంటాం. అసలు అక్షయ తృతీయ ఎందుకు చేసుకుంటామంటే శివుడు ప్రార్థి శివుణ్ణి ప్రార్థించిన కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షణగా నియమించిన దినం అనమాట ఈరోజు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు కూడా పరశురాముని అవతారంలో ఉండే అవతారం ఎత్తిన రోజు అనమాట. సో అంతేకాకుండా ఇంకా చాలా చాలా ప్రాముఖ్యతమైన రోజు అండి ఈ అక్షయ తృతీయ అనేది. పరశురాముని జన్మదినం అంటే శ్రీ మహావిష్ణువు పరశురాము అవతారం ఎత్తిన రోజు, పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం, అంతేకాకుండా త్రేతాయుగం కలి త్రేతాయుగం మొదలైన దినం, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడిని కుచేలులను కలుసుకున్న దినం, వ్యాస మహర్షి మహాభారతం రచించిన దినం, అంతేకాకుండా ఆదిశంకరాచార్యులు వారు మనకి శ్రీ కనకధార స్తోత్రాన్ని సమర్ మనకి రాసి ఇచ్చిన దినం అన్నీ కూడా ఈ రోజు అనమాట. అందుకని ఈ రోజుకి ఈ అక్షయ తృతీయకి చాలా అంటే చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అందుకని ఈ రోజు మనం ఎటువంటి పూజ చేసినా, వ్రతం చేసినా, ఎటువంటి ఉపవాసాలుండి మనకు ఆ రోజు దేవుణ్ణి స్మరించినా అవన్నీ కూడా అక్షయం అవుతాయని చెప్తారు. సో మనకి అక్షయ తృతీయ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది బంగారం. అంటే మనం బంగారం చాలామంది కూడా మన అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి. ఎందుకంటే మన సంపదలో ఎక్కువ డబ్బుకి ఎంత ప్రా ప్రాధాన్యత ఇస్తామో అదేవిధంగా అంతే ఎక్కువ ప్రాధాన్యత బంగారానికి ఇస్తాం. మన ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కూడా అది కౌంటబుల్ కాదు. ఒక బంగారం ఉంటేనే మనం చాలా సంపద ఉన్నట్టుగా భావిస్తాం. సో అందుకని మన లక్ష్మీదేవిని మనం బంగారంతో సంపదగా బంగారంతో పోల్చుకుంటాం కాబట్టి, అంటే బంగారం అంటే ఎక్కువ ఉందని పోల్చుకుంటాం కాబట్టి మనం ఈ ఆ రోజు బంగారం కొంటే బాగుండు అని అందరం అనుకుంటాము. సో అందుకని బంగారం కొంటే మనకి సంపద బాగా పెరుగుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడు కొంటూ ఉంటాం, ఎప్పుడు కొంటూ ఉండటం వల్ల ఏమవుతుంది, మన యొక్క ఇంటి యొక్క సంపద పెరుగుతుంది. సో ఆ విధంగా కలుగుతుందనే భావంతో మనం ఎప్పుడు కూడా బంగారం కొనుక్కుంటాము. సో అంతేకాకుండా ఇప్పుడు బంగారం ప్రతిసారి కొనాలా, కంపల్సరీగా కొనాలా అంటే ఇప్పుడు నేను ముందు చెప్పాను కదా, ఏమని చెప్పాను, మనం ఈ రోజు కనుక ఎటువంటి పూజ చేసినా, ఎటువంటి వ్రతం చేసినా, ఎటువంటి పని చేసినా కూడా అది అక్షయం అవుతుందని చెప్పాను. అదేవిధంగా ఎటువంటి పాపం చేసినా కూడా అది అక్షయం అవుతుందండి. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం పూజ చేసుకుంటున్నామని చెప్పేసి పూజ ఎంత చేస్తామో ఆ ఫలితం అనేది మనకు అక్షయం అవుతుంది. అదేవిధంగా మనం ఎవరిని దూషించినా, ఎవరిని తిట్టినా, ఏదన్నా పాపకార్యం చేసినా అది కూడా అక్షయం అవుతుంది. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఆ రోజు అనేది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పాపకర్మలు చేయకుండా మనం చూసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను అమ్మవారి ఫోటో పెట్టుకున్న, అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి. అమ్మవారి విగ్రహం లేని వాళ్ళు అమ్మవారి ఫోటో ఏం చేసుకోవచ్చు. ఒక పక్కన అక్షయ పాత్రను పెట్టుకోవాలి. అక్షయ పాత్ర ఎలా చేసుకోవాలని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీకు కావాలంటే ఒకసారి వీడియో చూడండి. ఆ తర్వాత ఈరోజు మనం లక్ష్మీదేవి, నేను లక్ష్మీదేవి పూజ కోసం లక్ష్మీ కాసుని తీసుకున్నాను. సో లక్ష్మీ కాసే కాకుండా ఆ తర్వాత లక్ష్మీ కాసుతో పాటు మనం కుబేరుని కూడా పూజించాలి కాబట్టి నా దగ్గర కుబేరుని ఫోటో లేదు కాబట్టి నేను రెండు రూపాయి బిళ్ళలు తీసుకొని ఒక రూపాయి బిళ్ళని కుబేరునిగా, ఆ తర్వాత రెండో రూపాయి బిళ్ళని కుచే కుబేరుని భార్య చంద చిత్రలేఖగా నేను అనుకుంటున్నాను అనమాట అని అనుకొని మనసులో భావించుకొని నేను ఈరోజు పూజ చేసుకుంటున్నాను. సో ఒకటైతే లక్ష్మీదేవి అంటే ఇప్పుడు నా దగ్గర లక్ష్మీదేవి కుబేర కుబేర దంపతుల విగ్రహాలు ఉన్నట్టుగా భావించుకొని నేను పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని మనం పూజ మొదలు పెట్టుకోవాలి. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక మనం బంగారం కొనలేని వాళ్ళు ఏం కొంటే మంచిది. ఈరోజు శుక్రవారం కాబట్టి, అక్షయ తృతీయ రోజు కాబట్టి మనం చక్కగా ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీ మనకి బంగారం ఎంత కొంటే బంగారం కొన్నంత వల్ల మనకి వచ్చే అంత సం ఎంత అయితే మనకి అక్షయం అవుతుంది అనుకుంటామో అదేవిధంగా ఉప్పు కొన్నా కూడా అదేవిధంగా మనకి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఉప్పు తర్వాత మనం లక్ష్మీ గవ్వలు కొన్నా కూడా ఈరోజు అదేవిధంగా మనకి లక్ష్మీ కటాక్షం మనకు లభిస్తుంది. ఉప్పే ఉప్పు ఉప్పు లక్ష్మీ గవ్వలు. అంతేకాకుండా ఈరోజు మట్టితో చేసిన దీపాలు, కుండలు, పాత్రలు, లేదంటే కత్తిపీట, బార్లీ, పసుపు ఆవాలు ఇలా ఏది కొన్నా కూడా మనకి బంగారం కొంటే ఎంత అక్షయం అవుతుంది అని భావిస్తాము. అదేవిధంగా మనం ఈ వస్తువులో ఏ వస్తువు కొన్నా కూడా మన మనం చేసిన పని అనేది అక్షయం అవుతుంది. అంతేకాకుండా ఈరోజు దాన ధర్మాలు చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మనం అంతే బంగారం కొంటే అక్షయం అవుతుంది అనుకుంటే దానం కంటే మించింది ఏమీ లేదని నేను అనుకుంటా ఎప్పుడు కూడా. సో దానం విషయంలో కూడా మనం ఏ వస్తువులు దానం చేస్తే ఏ వస్తువు దానం చేసినా కూడా మంచిది దానం విషయంలో అయితే. కానీ ఈరోజు కొన్ని పర్టికులర్ వస్తువులు దానం చేస్తే ఇంకా మంచిదిగా మనం ఎక్కువగా భావిస్తారనమాట. సో ఈరోజు మనం ఏ వస్తువులు దానం చేస్తే మంచిదంటే మనం కనుక ఈరోజు మనకి యాక్చువల్గా ఇది సమ్మర్ కదా, ఎండాకాలం ఎండాకాలం కాబట్టి మనం నీళ్ళండి, నీళ్ళు ఒకటి, ఫ్యాను, గొడుగు, అన్నము, ఉప్పు, నెయ్యి, పంచదార, బార్లీ, నీళ్ళతో నింపిన మట్టి కుండ కానీ లేదంటే పండ్లు కానీ బట్టలు కానీ, సో ఈ విధంగా మనం ఏ వస్తువు కూడా దాన ధర్మం చేసినా కూడా ఆ రోజు మనం చేసిన దానం అనేది ధర్మం అనేది మన యొక్క అక్షయం అవుతుంది. అసలు కదండి ఇది కదా అక్షయం అంటే. మనం ఎన్ని చేసినా మనకి సంపదలో మనం ఈ జీవితంలోంచి ఈ సంపద అనేది ఇక్కడి నుంచి ఇక్కడే ఉంటుంది సంపద అనేది. కానీ మనం చేసే దాన ధర్మాలు అనేవి మనకి జన్మ జన్మలకి మనం దాన్ని క్యారీ చేసుకుంటూ వెళ్తాం అనమాట. సో అదే కావాల్సింది మనకి, అక్షయం అవ్వాల్సింది కూడా అదే అనమాట. సో ఇక్కడైతే నేను ప్రమిదలు పెట్టుకున్నాను. ప్రమిదల్లో ఎరుపు ఒత్తులు, శుక్రవారం కాబట్టి కుజుడికి శుక్రవారం శుక్రుడు అధిపతి కాబట్టి సో ఆ రోజు ఎరుపు మంచిది కాబట్టి నేను ఎరుపు రంగు ఒత్తులు వేసుకున్నానండి. సో నేను వెనక ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు మన ఇష్ట ప్రకారంగా. సో నేనైతే రెండు కుబేర దీపాల ముందు, ఆ తర్వాత రెండు మామూలు ప్రమిదలు రెండు పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కుబేర కుండలు ఉంటాయి కనుక కుబేర కుండల్లో అమ్మవారికి లక్ష్మీ లక్ష్మీకరమైన వస్తువులు ఇష్టమైన వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. అవి లక్ష్మీకర వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు, గాజులు, డబ్బులు, బియ్యం, ధాన్యం, తామర గింజలు, చక్రాలు, గోమతి చక్రాలు. సో ఇవన్నీ కూడా ఏది పెట్టుకున్నా కూడా అమ్మవారికి ఇష్టమైనవి, పూలు. సో ఏవి పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలామంది అన్నీ కూడా మనం మంగళకరమైన వస్తువులుగా పెట్ భావిస్తాం. అంతేకాకుండా పసుపు కొమ్ములు, ఇలాగ ఏ వస్తువైనా సరేనండి అమ్మవారికి ఇష్టమైనది పెట్టుకుంటే మనకి చాలా మంచిదన్నమాట. ఏదైతే పెట్టుకుంటామో అదైతే గ్యారంటీగా అక్షయమవుతుందండి. దానిలో అయితే ఎటువంటి అమ్మక అపనమ్మకం పెట్టుకోవద్దు ఎవరు కూడా. మన దేవుడి దగ్గర పెట్టి పూజించామంటే అది అంతకంత ఆ సంవత్సరం మొత్తం మీరు గమనించండి, ఆ సంవత్సరం మొత్తం అవన్నీ కూడా అలాగే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. చెప్పాలంటే ఇదైతే నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక సంవత్సరం నేను బియ్యం పెట్టుకొని ధాన్యం పెట్టుకొని పెట్టుకుంటే ఆ సంవత్సరం మొత్తం నా ఇంట్లో పాడి పంటలకు కానీ బియ్యానికి కానీ కొదవ లేకుండా సంవత్సరం మొత్తం సాగిందన్నమాట. ఎన్ని రకాల బియ్యాలు ఎప్పుడు స్టాక్ ఉండే అనమాట. ఆ విధంగా ఉండేది నాకైతే ఆ సంవత్సరం మొత్తం. సో నేనైతే దాన్ని బాగా నమ్ముతాను. సో అందరూ కూడా అది బాగా నమ్మి చేయండి. నమ్మకమే మనకి పెద్ద బలం అనమాట అమ్మవారిని పూజించడానికి. సో ఇక్కడైతే ఇంకా మనకి ఐశ్వర్యం దీపం. సో ఐశ్వర్య దీపం అంటే అందరూ తెలిసిందే నాకు తెలిసి. సో ఐశ్వర్య దీపం అంటే మన ఉప్పుతో పెట్టుకునే దీపం కదా. సో ఉప్పు కింద పెట్టుకొని ఒక ఆకులో కానీ లేదంటే ఒక ప్రమిదలో కానీ ఉప్పు వేసుకొని కళ్ళు ఉప్పు వేసుకోవాలండి. కళ్ళు ఉప్పు వేసుకొని సో దాని మీద ఎర్ర ఒత్తులు వేసుకొని, ఈరోజు ఎర్ర ఒత్తులు వేసుకుంటే మంచి, శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి మనకి అక్షయ తృతీయ ఎర్ర ఒత్తులు వేసుకొని చేసుకుంటే చాలా మంచిది అనమాట. సో నేనైతే అన్ని అరేంజ్మెంట్స్ చేసేసుకొని ఇంకా మనకి దీపారాధన చేసుకున్నానండి. మనకి దీపారాధన అప్పుడు శ్లోకం ఉంటుంది కదా, ఆ శ్లోకం చదువుకుంటా మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అంటే ఆ దీపం ఆ దీపం దీపం పరబ్రహ్మం జ్యోతిం అనే శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకుంటా పూజ చేసు చేసుకోవాలి. అంటే ఆ దీపం వెలుగులో మనం ఒక మంచి ధర్మం, ఒక మంచి ధర్మమైన మార్గంలో నడవాలి. స్వామి నన్ను ఈ ఈ దీపం వెలుగులో నన్ను స్వ ధర్మమైన మార్గంలో నడిపించండి అని చెప్పేసి మనం ఆ స్వామివారిని కోరుకుంటాం, అమ్మవారిని కోరుకుంటాం అనమాట. సో ఇక్కడైతే అవన్నీ రెడీ చేసుకోవాలి. సో ఇవన్నీ పూజ అయిపోయిన తర్వాత సింపుల్గా చేసుకోవాలనుకుంటే షోడశోపచార సారీ అండి, నేనైతే ఇక్కడ షోడశోపచార పూజకు కావాల్సిన అన్ని సామానాన్ని రెడీ చేస్తాను. పసుపు, కుంకుమ, గంట, గంధము, పంచపాత్ర మనకొకటి దేవుడికి ఒకటి ఉండాలి. ఆ తర్వాత అక్షంతలు, పూలు, వస్త్రం అన్నీ రెడీగా చేసుకొని ఆ స్వామివారికి ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని పంచోపచారాలు చేస్తే కనుక దీపం దై దీపం ధూపం, నైవేద్యం, కర్పూర హారతి, నమస్కారం ఇవన్నీ కూడా సమర్పించుకొని చేసుకోవచ్చు. లేదంటే కనుక షోడశోపచార పూజలు చేసేవాళ్ళైతే కనుక స్వామివారిని మనం ఇంట్లోకి ఆహ్వానిస్తా అన్ని పూజలు, అంగపూజ అన్నీ చేసి మనం స్వామివారిని మనం పూజించుకోవాలి. సో ముందుగా అయితే నేనైతే ఇక్కడ వినాయక పూజ చేస్తున్నాను. సో వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ చేసుకోవాలండి. సో ఇక్కడ మనం ఏ మంత్రం చదువుకోవాలి ఏంటి కూడా చెప్తానండి. సో ఇక్కడైతే నేను చూపించే అయితే షోడశోపచార పూజ. కానీ ఏంటంటే షోడశోపచార పూజ మనకి పది నిమి పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుందండి, అంతకంటే ఎక్కువేం పట్టదు. సో అదంతా చూడటం వల్ల వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను క్లుప్తంగా అక్కడక్కడ అక్కడ ఒక బిట్టు అక్కడ ఒక బిట్టు అన్నట్టుగా యాడ్ చేశాను అనమాట. సో నేనైతే ఈరోజు షోడశోపచార పూజ చేసి మీకు నేను ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నేను స్వామివారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మనకి షోడశోపచార పూజ మనకి తెలియకపోతే కనుక మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి మొత్తం డీటెయిల్గా మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, వాళ్ళే తెలుగులో కింద ఈ పూజ చేసేటప్పుడు ఇలా చేయాలి అని చెప్పేసి అంతా మెన్షన్ చేసి ఉంటుందండి. సో గూగుల్ డ్రైవ్లో మనం ఒక్కసారి చెక్ చేసుకుంటే కనుక దాంట్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది. చక్కగా అమ్మవారి లక్ష్మీదేవి షోడశోపచార పూజ అంటే మనకి చక్కగా ఆడియోస్ ఎప్పుడోనే ఆడియోస్ అన్నీ మనకి గూగుల్లో మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో దాని ద్వారా మనం పూజ చేసుకోవచ్చు. సో ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి ఇంకా బెల్లం, చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే కనుక తాంబూలం తాంబూలం కానీ రెండు అరటిపళ్ళు కానీ సమర్పించి స్వామివారికి ప్రసాదం ప్రసాదం సమర్పించి ఆ తర్వాత స్వామివారిని కొంచెం ఎడం వైపుకి, వినాయకుడిని కొంచెం ఎడం వైపుకి కదిలించి మనం పూజ నెక్స్ట్ పూజ లక్ష్మీదేవి చేసుకోవాలన్నమాట. సో అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ అంగ పూజ అన్నీ ఉంటాయి కదా, సో అన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అమ్మ అమ్మ అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టుగా ఆవాహయామి అని పూజ చేసుకుంటాం కదా, సో అలాగా పూజ చేసుకోవాలి. సో పూజ చేసుకునేటప్పుడు మనం చేసుకుంటే షోడశోపచార లేక పంచోపచార పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే కనుక చక్కగా లక్ష్మీదేవి అష్టోత్తరం అండి. ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం నాడు, ఈరోజు తిథి అనేది విష్ణు తిథితో కలిసి ఉంటుంది కాబట్టి మనకి విష్ణు సహస్రనామం చాలా అంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. సో మనకి విష్ణు తిథితో కలిపి ఉంటుంది కాబట్టి దీన్ని అక్షయ తృతీయ కూడా మనం అంటాము. సో ఆ తిథి అనేది, ఆ తిథి రోజు మనం ఏ పని చేసినా కూడా గొప్ప ఫలితాలు, గొప్ప పుణ్యము, గొప్ప అక్షయం అవుతుంది ప్రతి విషయం కూడా అని చెప్తారు కాబట్టి దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది ప్రత్యేకంగా. సో ఇక్కడైతే నేను ఆ అష్టోత్తరం చదువుకుంటున్నాను. అష్టోత్తరం చదివిన తర్వాత నేను చెప్పాను కదండి, రెండు రూపాయల బిళ్ళలు తీసుకొని ఒకరిని కుబేరునిగా, ఆ తర్వాత ఆమెని చంద్ర చిత్రలేఖగా మనం అనుకుంటాను అనుకో కాబట్టి ఇక్కడ నేను ఒక మంత్రం చదువుకొని చదువుకుంటే ఇంకా చాలా అంటే చాలా మంచిది. మనకి కుబేరునికి గ్రీన్ కలరు కుంకుమ లభించింది, పూజా స్టోర్లో ఎక్కడైనా ఉంటుందన్నమాట. ఆ కుంకుమతో మనం అష్టోత్తరం చదువుకొని పూజ చేస్తే ఇంకా చాలా చాలా మంచిదన్నమాట. సో మనకి కుబేర మంత్రాలు నాలుగు రకాల మంత్రాలు ఉంటాయండి. దాంట్లో ఏదో ఒక్క మంత్రమైనా మనం చదువుకోవచ్చు. అది ఒకసారి ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూ యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చదువుకోవచ్చు. మనం ధన ఎవరైనా సరే ధన డబ్బుల సమస్యలో బాధపడే వాళ్ళైతే ఇంకా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిది. వాళ్ళకి కుబేరుని యొక్క అనుగ్రహం అనేది బాగా కలుగుతుంది. ఇక్కడైతే నేను రెండు మంత్రాలు చదివి చెప్తానండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యదీప్తాయే ధనధాన్య సమృద్ధి మీ దేహి దా దాపయా స్వాహ. ఇది ఒక మంత్రం. దీన్ని కనుక నూట ఎనిమిది సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ చదువుకోవచ్చు. ఆ తర్వాత ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. సో ఈ మంత్రం కానీ ఈ రెండు మంత్రాలు ఏదైనా సరే నూట ఎనిమిది సార్లు చదువుకున్నా, ఇరవై రెండు సార్లు చదువుకున్నా, ఇరవై ఒక్కసారి కానీ ఇరవై యాభై నాలుగు సార్లు కానీ చదువుకోవచ్చు. ఆ తర్వాత ఈరోజు మనం ప్రత్యేకంగా కంపల్సరీగా ప్రసా పెట్టాల్సిన ప్రసాదం ఏంటంటే ఒకటి బెల్లం పొంగలి, ఇంకొకటి దద్దోజనం. సో ఈ రెండు ప్రస ప్రసాదాలు కూడా కంపల్సరీగా ఉండేట్టు చూసుకుంటే చాలా మంచిది. శుక్రవారం కాబట్టి అమ్మవారికి బెల్లం చేత చేసిన ప్రసాదం అనేది చాలా ఇష్టం కాబట్టి ఈ రెండు ప్రసాదాలు కంపల్సరీగా ఉంటే మంచిది. ఒకవేళ దద్దోజనం చేయలేని వాళ్ళైతే కనుక అట్లీస్ట్ బెల్లం పొంగలి ప్రసాదంగా పెట్టినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఈరోజు అందరూ మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకొని మన యొక్క సంపద పెరగాలి అని చెప్పేసి, మన యొక్క ధన ధాన్యాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో తొలతోగాలి మన కుటుంబం అని చెప్పేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని పూజ చేసుకోండి. అందరూ మంచిగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి.